కేంద్ర రాష్ట్ర ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీలో వందేమాతరం గీతాలాపన ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందేమాతరం రచించి ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలు విజయవంతంగా పూర్తయినందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ప్రతి కార్యాలయంలో వందేమాతరం గీతాలాపన ఆలపించాలనే ఉద్దేశంతో ఈరోజు పారిశుద్ధ కార్మికులు మున్సిపల్ అధికారులతో ఘనంగా వందేమాతరం గీతాలాపన నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal manager G Rajireddy, J A O Rajasekhar Reddy, A E Vikas, senior assistant Vani Bhaskar, Srinivas, sanitary inspector Sadanandam, ward ఆఫీసర్లతో పాటు పారిశుద్ధ్య కార్మికులు పలువురు పాల్గొన్నారు.
वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी वासिनी सुखदां वरदां मातरं वन्दे मातरम्। कोटि कोटि कण्ठ कलकल निनाद करले भुजै हितकर करवाले तरिणि रिपुदलवारिणि मातरं वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि विधि तुमि मर्म त्वं हि प्राणाः शरीरे बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে বন্দে মাতরম। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी नमामि त्वां नमामि कमलाममलां अतुलां सुजलां सुफलां मातरम्।
वन्दे मातरम्।
దేశవ్యాప్తంగా మాత్రం పాడటానికి అటు కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో, స్థానిక సంస్థల్లో వందే మాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా భారతీయుల గుండెల్లో యొక్క గీతాన్ని ఉండే విధంగా ఈరోజు వందే మాతరం గీతాలపన చేయాలని మనకు ఆదేశాలు ఇచ్చాయి. ఆ సందర్భంగా ఈరోజు మన జమ్మికుంట పురపాలక సంఘ కార్యంలో ఈ యొక్క వందే మాతరం గీతాన్ని పాడడానికి కోరడం.